హాయ్ బిలీనియర్స్, నా పేరు చంద్రశేఖర్. నేను crypto related projects 5+ years నుంచి చేస్తున్నాను. క్యూనాక్స్ గురించి daily reward income $1000 per day achieve అయిన మన టీమ్మేట్, మన గొప్ప గురువు మల్లికార్జున్ గారికి కృతజ్ఞతలు. హ్యాట్స్ ఆఫ్ సార్, కంగ్రాచులేషన్స్ కూడా మీకు. ఇలాంటి మంచి ప్రాజెక్ట్ని విషయం ద్వారా అందుకున్నందుకు మేము కూడా thanks so much universe, thanks Qnox, thanks Gurudev. నేను ఫైనాన్షియల్ అడ్వైజర్ కాదు, ఎడ్యుకేషనల్ పర్పస్గా వీడియోస్ చేస్తుంటాను, ప్రాజెక్ట్స్ చెప్తుంటాను. మీరు కూడా మీ పాకెట్ అనుసారం ఇన్వెస్ట్ చేసుకొని మినిమం $50 to $1 lakh invest చేసుకొని వ్యాలిడేటెడ్ డెలిగేటర్గా 4x తీసుకోవచ్చు 9.5 మంత్స్ లోపల. వరల్డ్ క్లాస్ 25+ కంట్రీస్లో ఉన్న project, international project, international celebrities promote చేస్తున్నారు. విత్డ్రా 10 సెకండ్స్లో వస్తారు, మినిమం విత్డ్రా $10. ఇవన్నీ కూడా సింపుల్. 3 లెవెల్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తారు, డైలీ ఇన్కమ్ వస్తుంది, లెవెల్ ఇన్కమ్ వస్తుంది, 50 లెవెల్స్ డైరెక్ట్ ట్రేడ్ చేయడం వల్ల రివార్డ్స్ కూడా వస్తాయి. ఇప్పుడు సార్ 2 మంత్స్లోని థర్డ్ మంత్ రన్నింగ్ ప్రాజెక్టు. ఓకే, మీరు $50 to $1 lakh పెట్టుకొని సంపాదించుకోండి, టీమ్ చేసుకోండి. ఇది లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ కాబట్టి మీరు దాన్ని రీసెర్చ్ చేసి, జూమ్స్ అటెండ్ చేసి పర్సనల్గా నాకు 9666406195 నెంబర్ మెసేజ్ చేయండి, ఆడియో పెట్టి నేను హెల్ప్ చేస్తాను. ఇది రివార్డ్స్ అన్నమాట. ఇది చూడండి ఇక్కడ నైట్ ర్యాంక్. ఓకే, ఈ initiative rank to imperator rank, 7th rank admiral rank అనమాట. ఈ $1000 per day for 1000 days వస్తుంది. అంటే 9 కోట్ల రూపాయలు విత్ ఇన్ 3 ఇయర్స్ లోపల సర్కి వస్తారు. లెవెల్ ఇన్కమ్ కూడా 9 వస్తుంది, 18 కోట్లు వస్తుంది. అట్లా మీరు 1 to 1 3 లెగ్స్లో అనమాట. $5 lakhs business అంటే ఒక లెగ్లో $2 lakhs, second లెగ్లో $1.5 lakh, అన్ని లెగ్స్ కలిపి $1.5 lakh అయిపోయింది సార్ది. సార్ ఇక్కడ వచ్చారు. ఇది only reward income, level income కూడా ఇంకా వస్తుంటుంది. $1500 వరకు ఈజీగా పర్ డే సంపాదించుకోవచ్చు. విత్ ఇన్ 10 సెకండ్స్ విత్డ్రా, అద్భుతమైన కాన్సెప్ట్. ఆల్రెడీ ర్యాంక్స్ అచీవ్ అవుతున్నారు, ఇంటర్నేషనల్ జూమ్స్ ఉంటుంది, మల్టిపుల్ లాంగ్వేజ్లో వీడియోస్ అవుతుంది. ఇంపరేటర్ ర్యాంక్ అయితే $50,000. ఇలా 3 ల్యాక్స్లో ఏదైనా ర్యాంక్ అచీవ్ అవ్వండి, సంపాదించుకోండి, సంపాదించొచ్చేయండి. సింపుల్గా ఇది చూసుకుంటే ఇక్కడ అడ్మిరల్ అని కనిపిస్తుంది కదా, ఇదే అనమాట AD. So God bless him. $5 lakhs of business ఇప్పుడు 3 ల్యాక్స్లు ఇచ్చారు, సంపాదించుకుంటున్నారు, సంపాదించి చేస్తున్నారు. నేను కూడా ఫైనాన్షియల్ మీకు ముందనే చెప్తున్నాను, మీరు డౌట్స్ క్లియర్ చేసుకోండి, పాకెట్ ఆన్సర్ ఇన్వెస్ట్ చేయండి, సంపాదించుకోండి, సంపాదించొచ్చండి. డైలీ రివార్డ్ ఇన్కమ్ $1000 ఎట్లా ఆన్ చేశారు అనేది ఈ వీడియో కాన్సెప్ట్ అనమాట. 25 ఇంటర్నేషనల్ కంట్రీస్లో వెళ్ళిపోయింది చూడండి. ఇంత పెడితే 4x వస్తుంది, ఏం చేసినా మీకు 4x అనమాట. ఇది ఎందుకు యూనిక్, ఏంటి ఈ ప్రాజెక్ట్ ఎట్లా నడుస్తుంది, ఎందుకు అనేది నేను నాకు పింక్ చేసి పర్సనల్గా చెప్తాను. ఓకే, ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీకు గైడ్ చేస్తాను మంచిగా. షార్ట్లో చెప్పాను, నంబర్ పింక్ చేయండి, మొత్తం గైడ్ చేస్తాను, డౌట్ క్లియర్ చేస్తాను. $50 to $1 lakh ఈ AI Web3 based validated delegator staking mining program. Okay, ఇది 0.5 to 4% మీకు 9.5 మంత్స్ లోపల వస్తుంది, 4x వస్తుంది, నంబర్ ఆఫ్ డేస్ పర్సంటేజ్ అనమాట. మీరు పింక్ చేస్తే పీపీటీ అవన్నీ పెడతాను. లెవెల్ ఇన్కమ్ చెప్పాను కదా, డైరెక్ట్ 8 చేయడం వల్ల మీకు 50 లెవెల్స్ ఆఫ్ ఇన్కమ్ అవుతుంది. పర్సంటేజ్ ఏ లెవెల్లో ఎంత వస్తుందో ఇక్కడ రాస్తుంది. 8 డైరెక్ట్ చేయండి, సంపాదించుకోండి. రివార్డ్స్ ఇప్పుడే చూపించాను కానీ మీకు ఇది 94 బ్లాక్ చైన్స్తో కనెక్ట్ అయ్యి వ్యాలిడేషన్ డెలిగేషన్ చేసి సంపాదించి పెడుతుంది అనమాట. ఓకే, అనంతమైన డబ్బు సంపద, సంపూర్ణ ఆయురారోగ్యేశ్వర్య భోగ భాగ్యాలు విశ్వం మనందరికి ఇచ్చేసినందుకు విశ్వానికి అనంతమైన డబ్బు సంపద కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. ఈరోజు మీకు పర్టికులర్గా డైలీ రివార్డ్ ఎట్లా సంపాదించారు, income $1000 per day for 1000 days అనేది వీడియో కాన్సెప్ట్ అనమాట. See in the next video.